సాక్షి ఛానల్లో జరిగిన డిబేట్లో అమరావతి రాజధాని పైన కృష్ణరాజు గారు చేసిన కామెంట్స్ పైన పెద్ద ఎత్తున నిరసనలు వస్తున్నాయి. ప్రభుత్వం కూడా ముందే అంత తీవ్రంగా స్పందించలే. చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఒకవేళ వీళ్ళు ఏమైనా సారీ చెప్తారేమో అనేటువంటి దానిపైన కొంత సంయమనం పాటించారు. ఈ కామెంట్స్ వైరల్ అవటం, ఎప్పుడైతే రాజధాని ప్రాంతంలో ఉండేటువంటి మహిళలు నిరసన తెలియజేయటం, వాళ్ళు ఉద్యమ ధర్నాలు చేయటం, ఎప్పుడైతే వాళ్ళ ఆవేశకావేశాలకు లోనయ్యారో అప్పుడే దాని యొక్క సీరియస్నెస్ని అర్థం చేసుకుని ప్రభుత్వం కూడా స్పందించింది. నిన్న సాయంత్రం వరకు ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ దానిపైన పెద్దగా స్పందించలే. అంటే జరిగినటువంటి సంఘటన పైన సాక్షి ఛానల్ వైపు నుంచి ఏమైనా క్షమాపణలు చెప్తారేమో, లేకపోతే కృష్ణరాజు అనేటువంటి ఆ జర్నలిస్టు క్షమాపణ చెప్తారేమో, లేకపోతే కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఏమైనా క్షమాపణ చెప్తారేమో అని ప్రయత్నం చేశారు. అంటే కొంత వేచి చూసేటువంటి ధోరణిని కనపరిచారు. దారుణమైన విషయం ఏంటంటే ఆ కామెంట్స్లో తప్పే ఉందని మాట్లాడేటువంటి పరిస్థితి అయితే నిజంగా చాలా జుగుప్సాకరంగా చెప్పుకోవాల్సిందే దాన్ని. ఇందాక సజ్జల రామకృష్ణారెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మాట్లాడుతూ సంకరజాతి అనేటువంటి మరో కామెంట్ చేశాడు. అసలు అంటే వాళ్ళ మైండ్ సెట్ ఏంటి, వాళ్ళ ఆలోచన విధానం ఏంటి, అంత విద్వేషాన్ని అంత ద్వేషాన్ని వెళ్ళగక్కాల్సినటువంటి అవసరం ఏముందో నాకైతే అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు చేసే ట్వీట్లో కూడా అనవసరంగా కేసులు పెడుతున్నారు, కక్ష సాధిస్తున్నారు, ఇలాంటి కామెంట్స్ చేస్తున్నారు. కానీ ఆయన వాస్తవాన్ని గ్రహించట్లా. అంటే ఒక మహిళలపైన అంత జుగుప్సాకరంగా, అంత కించపరిచే విధంగా, వాళ్ళ యొక్క గౌరవానికి భంగం వాటిల్లే విధంగా కామెంట్స్ చేస్తే ఆ కామెంట్స్ చేయకుండా ఉంటే బాగుండేదనే మాట కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి కానీ, సాక్షి ఛానల్ వైపు నుంచి కానీ రావట్లా. కొమ్మినేని శ్రీనివాసరావు గారు వయసు పెద్దది, ఆయన ఏం తప్పు మాట్లాడారు అనేటువంటి మాటే మాట్లాడుతున్నారు. కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఖండించి ఉండాలి ఆడవాళ్ల గురించి, లేకపోతే ఈ వేశ్యలు అనేటువంటి పదాన్ని వాడటం తప్పు కదా, ఇది మనకి అన్పార్లమెంటరీ వర్డ్ కదా, ఆ వర్డ్ ఉపసంహరించుకోమని ఆ కృష్ణరాజు గారికి చెప్పుండాలి, లేకపోతే దాన్ని ఖండించి ఉండాలి. అది ఏమీ చేయకుండా ఇలాంటి మాటలు మాట్లాడితే మీ పైన దాడి చేస్తారేమో, అలాంటి అట్లా అంటే ఏంటి, దాన్ని సర్దుబాటు చేసే విధంగా, లేకపోతే ఇంకో రకంగా ఆయన్ని ప్రోత్సహించే విధంగానే ఉన్నాయి ఆయన కామెంట్స్. మరి గతంలో లక్ష్మీపార్వతి గారి పైన, లక్ష్మీపార్వతి గారు టీవీ సాక్షి స్టూడియోలో ఉన్నప్పుడు ఒక ఆయన రాజుగారని ఒక ఆయన మాట్లాడేటప్పుడు ఆయన కూడా కొంచెం తప్పుగానే మాట్లాడాడు. వెంటనే కొమ్మినేని శ్రీనివాసరావు గారు మహిళలపైన అట్లా ఎట్లా మాట్లాడతారని చెప్పి ఆ రోజు దాన్ని ఖండించి ఆయన ఫోన్ కట్ చేసి దానిపైన మహిళల యొక్క గౌరవం, మహిళల యొక్క గౌరవానికి భంగం వాటిల్లకుండా ఎలా మాట్లాడాలి, ఏం చేయాలనే విషయాలపైన ఆయన చెప్పారు. మరి జనరలైజ్ చేసి ఒక ప్రాంతంలో ఉండేటువంటి మహిళల్ని ఇంత నీచంగా మాట్లాడితే దానిపైన కూడా ఆయన ఖండించుంటే ఇవాళ ఇక్కడ దాకా వచ్చి ఉండేది కాదేమో. ఈ అంతా కూడా ఏంటంటే కృష్ణరాజు గారు దానిపైన వివరణ ఇచ్చాడు, కానీ వివరణ ఇచ్చే దాంట్లో నేను మాట్లాడిన దాంట్లో తప్పే ఉందని అనే పర్సెప్షన్లోనే మాట్లాడాడు. అదే ధోరణిలో మాట్లాడుతున్నాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు అదే ధోరణితో మాట్లాడుతున్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడింది కాకుండా వీళ్ళు రాక్షసులు అంటున్నాడు, దెయ్యాలు అంటున్నాడు, సంకరజాతి అంటున్నాడు, ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ యొక్క ఆలోచన విధానం ప్రజలకి ఏమర్థం చేసుకోవాలి వీళ్ళని, వీళ్ళు మాట్లాడే పద్ధతి ఏంటి, వీళ్ళు మాట్లాడే విధానం ఏంటి? ఒక ప్రాంతంలో ఉన్న మహిళలందరినీ జనరలైజ్ చేసి అంత నీచమైన కామెంట్ చేసిన తర్వాత దాన్ని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం చేయకపోగా ఇంకా దాంట్లో ఇంకా లోతుకి వెళ్ళిపోతున్నారు. అంటే ప్రజల్లో ఇంత వ్యతిరేకత వచ్చినా కూడా ఆ వ్యతిరేకతను అర్థం చేసుకోవటంలో వాళ్ళు విఫలమవుతున్నారు. గతంలో కూడా ఆడవాళ్ళ గురించి వాళ్ళు చేసినటువంటి కామెంట్స్ ఫలితంగానే వాళ్ళు అధికారాన్ని కోల్పోయారు. చంద్రబాబు నాయుడు గారి వైఫ్ గురించి వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి భార్యల గురించి వాళ్ళు మాట్లాడిన మాటలు కానీ, ఒక ఆడవాళ్ళని గౌరవంగా మాట్లాడటం చేతగానటువంటి పరిస్థితిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఆడవాళ్ళని వాళ్ళ యొక్క గౌరవానికి భంగం వాటిల్లేలాగా కామెంట్స్ చేయటం అనేది వాళ్ళకి అలవాటే. కాబట్టి ఇప్పుడు ఈ కామెంట్స్ని కూడా వాళ్ళు ఏముంది దీంట్లో పెద్ద మేము మాట్లాడింది, అదేమన్నా అంత పెద్ద మాట ఏం కాదు కదా, దీన్ని ఇంత రాద్ధాంతం చేయాలా, ఇంత పెద్దది చేయాలా, కేవలం కక్ష సాధింపే మమ్మల్ని టార్గెట్ చేయడానికి సాక్షి ఛానల్ని టార్గెట్ చేస్తున్నారు, లేకపోతే కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేస్తున్నారు, లేకపోతే మా సానుభూతి పరులు ఎవరుంటే వాళ్ళపైన దాడులు చేస్తున్నారు, ఈ కోణంలోనే ఆలోచిస్తున్నారు. కానీ జరిగిన పొరపాటుని గుర్తించలేకపోతున్నారు, గ్రహించలేకపోతున్నారు, దాన్ని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నాలు కూడా చేయలేకపోతున్నారు. అందుకే గోడుతో పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకొచ్చుకున్నారు. వాళ్ళ కేసుల దాకా వెళ్ళి సెక్షన్ 3 కేసులు నాన్ బెయిలబుల్ సెక్షన్లు బట్టి వీళ్ళు మరి ఇలాంటి పరిస్థితికి కేవలం స్వయంకృతాపరాధం అనే చెప్పాలి దీన్ని. చూద్దాం ఏం జరుగుతుంది.